News twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అభివృద్ధి కార్యక్రమాల్లో ఎన్జీఓ పాత్ర కీలకమని S R U G V M C project coordinator Srinivas Rajamani అన్నారు. విశాఖ ద్వారకానగర్లోని పౌర గ్రంథాలయంలో వైజాగ్ ఎన్జీఓ ఫోరం సమావేశంలో ఆయన మాట్లాడారు. స్వచ్ఛంద సంస్థలు నిర్వహిస్తున్న సేవలు అభినందనీయమని, జీవీఎంసీ నిర్వహిస్తున్న పలు కార్యక్రమాల్లో స్వచ్ఛంద సంస్థలు అన్ని భాగస్వాములు కావాలని కోరారు. తమ సస్టైనబుల్ రెసిలియన్స్ యూనిట్ అందిస్తున్న సేవలు వివరించారు. రీసోర్స్ పర్సన్ సుశాంత్ మాట్లాడుతూ స్వచ్ఛంద సంస్థలు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులు ఏ విధంగా సేకరించవచ్చు అనే అంశంపై వివరించారు. కాళేశ్వరరావు మాట్లాడుతూ స్వచ్ఛంద సేవా సంస్థలు ఏ ఏ పుస్తకాలు నిర్వహించాలి, అకౌంట్స్ నిర్వహణ, ఆడిటింగ్ నిర్వహించడం తదితర అంశాల గురించి వివరించారు. బాలల హక్కులపై పనిచేస్తున్న చిట్టిబాబు మాట్లాడుతూ బాలలతో పనిచేస్తున్న సంస్థలు ఏ ఏ రిజిస్ట్రేషన్ చేయించాలి, ఏ ఏ పుస్తకాలు నిర్వహించాలి, ఏ ప్రభుత్వ శాఖను సంప్రదించాలి తదితర అంశాల మీద అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వైజాగ్ ఎన్జీఓ ఫోరం అధ్యక్షురాలు సుబ్బలక్ష్మి, ఉపాధ్యక్షులు డేవిడ్ రాజు, కార్యదర్శి జేవి రత్నం, కోశాధికారి Abdul Munir, executive member Bhaskar Rao, doctor Sasiprabha, Nirva Prakash Rao, Pragnan Kumar తదితరులు పాల్గొన్నారు.
జనాభా అత్యధికంగా ఉంది కాబట్టి పిల్లలే వాళ్ళు భావి భారత పౌరులు, వాళ్ళ రక్షణ.
ఆ, నా పేరు శశిప్రభ అండి. ఆ, నేను ex president of the forum, Visakhapatnam forum, N G O forum ఇది. అయితే ఈ ఎన్జిఓ ఫోరం అనేది ఒక ప్లాట్ఫామ్. అన్ని ఎన్జిఓస్ విశాఖపట్నం నుంచి ఆ, ఈరోజు కలవటం జరిగింది. కలిసి వారికి కావాల్సినటువంటి, ముఖ్యంగా ఎన్జిఓకి ఏమైతే ఈ డ్యూ డెలిజెన్స్ కానీ, లేదంటే వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి వర్క్స్లోని IT filings కానీ, ట్వెల్వ్ ఏ ఎయిటీజీ కానీ ఏమైతే అవసరం ఉన్నాయో అవన్నిటిని గురించి కూడా చర్చించడం జరిగింది. దీనికి ముఖ్యంగాను ఈ యొక్క ఎన్జిఓ ఫోరంలో ఈరోజు ముఖ్యంగా ఒక ఇంపార్టెంట్ డెసిషన్ కూడా తీసుకోవడం జరిగింది. చైల్డ్ ప్రొటెక్షన్ పాలసీ అనే దాని మీద ఆ, ఇక్కడ ఉన్న ఎన్జిఓలన్నీ ఏకగ్రీవంగా ముందుకు వెళ్ళి వారు ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్ని కానీ, లేదా డిస్ట్రిక్ట్ హెడ్ హెడ్ క్వార్టర్స్లోని వారు ఇది ముందుకు తీసుకెళ్లాలని, ఈ పాలసీని ప్రవేశపెట్టాలని, ప్రతి స్కూల్లోని కూడా జరుగుతున్నటువంటి ఈ యొక్క చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ని అరికట్టాలి అనేది చైల్డ్ ప్రొటెక్షన్ పాలసీ అనేది తీసుకురావాలని ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది.
వైజాగ్ ఎన్జిఓ ఫోరం ప్రెసిడెంట్ని. సో ఈరోజు ఒక వర్క్షాపు ప్రత్యేకించి నిర్వహించడం జరిగింది ఎన్జిఓస్ అందరికీను. వాళ్ళకి వాళ్ళ సంస్థ ఎలా నడుపుకోవాలి, ఆ డాక్యుమెంటేషను, చైల్డ్ రైట్స్ మీద, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ పద్ధతులు ఏంటి, హోమ్స్ ఎలా నడపాలి, IT returns, వీటన్నింటి మీద ఒక మంచి కాన్సెప్ట్ తోటి వర్క్షాప్ నడిపించాం. దానిలో భాగంగా మనకి జీవీఎంసీ నుంచి కూడా వచ్చి చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మీరు ఎన్రోల్ అవ్వండి, కొలాబరేట్ అవ్వండి అన్నారు. ఈ ప్రోగ్రామ్ని మా కమిటీ మెంబర్స్ అందరూ కలిసి మేము చాలా బాగా చేసాము, చాలా బాగుంది, చాలా అవుట్కమ్ వచ్చింది. ఆ అవుట్కమ్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాం. చైల్డ్ రైట్స్ మీద, చిల్డ్రన్ మీద మేము ఇంకా చాలా ప్రోగ్రామ్స్ని చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే నవే డేస్లో చిల్డ్రన్ మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎన్నో ఎన్నో ప్రాబ్లమ్స్ని, అబ్యూస్ని, రేపుల్ని, హోమ్స్ దగ్గర, జాబ్ చేసే దగ్గర, స్కూల్స్లోని ఇట్లాంటివి ఉండడం వల్ల చాలా ప్రోగ్రామ్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. వాటన్నింటినీ కూడా మా ఫోరం నుంచి మేము కొన్ని నోట్ ప నోటు రాసుకొని మీ కమిటీ మెంబర్స్ అందరూ కూడా సిడబ్ల్యూస్తో మమేకమయ్యి దాన్ని జీవీఎంసీ తోటి మనం కలెక్టర్ గారికి కూడా మేము ఈ నివేదికను అందజేసి కొన్ని ప్రోగ్రామ్స్ని, కొన్ని పాలసీస్ని ఇంప్లిమెంట్ చేయడానికి మేము ముందుకు వెళ్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. Thank you.
Vizag N G O ఫోరాన్ని అభినందిస్తూ ఉన్నాను. విశాఖపట్నం జిల్లాలో ఉన్న ఎన్జిఓస్ అంతమంది కలిపి బాలల హక్కుల పరిరక్షణకు చైల్డ్ ఫ్రెండ్లీ సిటీని ఏర్పాటు చేయడానికి ఒక వినూత్నమైనటువంటి ప్రయత్నాన్ని ప్రయోగం చేస్తూ ఈ విశాఖ వైజాగ్ ఎన్జిఓ ఫోరం ఆధ్వర్యంలో ఈరోజు అవేర్నెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. బాలల హక్కుల కోసం పనిచేస్తున్న క్రమంలో Juvenile Justice Care and Protection Act అనేది చాలా కీలకమైనటువంటిది. ఈ చట్ట ప్రకారము ఇద్దరు రెండు రకాలైన పిల్లల్ని మనం వాళ్ళ యొక్క హక్కులను పరిరక్షించాల్సిన అవసరం ఉన్నది. మొట్టమొదటిది, పిల్లలు ఎవరైతే రక్షణ, సంరక్షణ, ఆదరణ అవసరమై ఉన్నదో అటువంటి పిల్లలు Juvenile Justice Act section two sub section పద్నాలుగు ప్రకారం ఏ పిల్లలైతే చెప్పబడి ఉన్నారో అటువంటి అనాథలు కానీ, సెమీ ఆర్ఫన్స్ కానీ, స్ట్రీట్ చిల్డ్రన్ కానీ, బాల్య వివాహాలు జరుగుతున్న పిల్లలు కానీ, లైంగిక వేధింపులు జరగడానికి అవకాశం ఉన్నటువంటి పిల్లలు కానీ, తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు కానీ, తల్లిదండ్రులు పెంచలేక సరెండర్ చేసినటువంటి పిల్లలు కానీ ఎవరైతే ఉన్నారో, ఇటువంటి ప్రకృతి వైపరీత్యాల వలన గురైనటువంటి పిల్లలు కానీ ఉన్నారో వారికి ఎటువంటి వివక్షత కానీ ఏమీ లేకుండా రక్షణ, సంరక్షణ, ఆదరణ పిల్లల యొక్క హక్కులను కాపాడవలసిన బాధ్యత ప్రజానీకం మీద, సమాజం మీద, మరి ముఖ్యంగా ఎన్జిఓల మీద ఆధారపడి ఉన్నది. వీటితో పాటు రెండో రకమైనటువంటి పిల్లలు చట్టంతో విభేదించినటువంటి పిల్లలు, వాళ్ళు తెలుసో తెలియకో పద్దెనిమిది సంవత్సరాల లోపు ఎటువంటి నేరానికైనా పాల్పడినా నేరం చేత ఆపాదించబడినటువంటి పిల్లలకు కూడా భద్రతను, ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క రెండు రకాలైన పిల్లలను ఈరోజు జిల్లా యంత్రాంగం ఏదైతే ఉందో Juvenile Justice Care and Protection Act ప్రకారము స్పెషల్ జువెనల్ పోలీస్ యూనిట్ అని చెప్పి ప్రతి జిల్లాలో కూడా అడిషనల్ ఎస్పీ లేదా ఏసీపీ దీనికి బాధ్యత వహిస్తూ, అలాగే డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ అనే విభాగంలో అనేక మంది institutional care, non institutional care పిల్లల్ని వాళ్ళు పరి సంరక్షిస్తూ ఒక ప్రధానమైన బాధ్యత ఉంది. ఈ అన్ని శాఖల సమన్వయంతో స్వచ్ఛంద సంస్థల సహాయ సహకారాలతో ముందుకు నడవాలని, ఆ దిశగా బాలల హక్కులు కాపాడాలని చెప్పేసి ఈ సదస్సు ద్వారా అనేక మంది తెలియజేయడం జరిగింది.
నా పేరు దిలీప్ పాత్రో, నేను ఎన్జిఓ ఫోరం మెంబర్ అండి. ఆ, ఈరోజు మా ప్రోగ్రాంలో మన ప్రతి ఎన్జిఓ కలిసి ఏ విధంగా కెపాసిటీ బిల్డింగ్ చేయడం, plus compliances, plus finance, accounts, income tax, ప్రతిదీ ఒక అవగాహన మాకు వచ్చింది. పెద్ద పెద్ద నిపుణుల వల్ల వచ్చి మాకు ట్రైనింగ్ ఇచ్చారు. ఈ ఈ ట్రైనింగ్ వల్ల ప్రతి ఎన్జిఓ ఎక్కడెక్కడ మన బలహీనత ఉంది, అందరూ కలిసి ఒక కమిటీలాగా తయారై ఈ చైల్డ్ ప్రొటెక్షన్ పాలసీ ద్వారా ఒక మన ఎన్జిఓ ద్వారా ఒక అప్లై చేద్దామని కూడా నిర్ణయం తీసుకున్నాం. సో ఈరోజు దగ్గర దగ్గర నలభై యాభై ఎన్జిఓస్ కలిసి మన ప్రెసిడెంట్ సుబ్బలక్ష్మి గారి ద్వారా ఇది జరిగింది. అది నాకు చాలా బాగుంది. నేను ఇంకా కోరుకుంటా, ఇంకా క- దగ్గరగా వైజాగ్ ఎన్జిఓస్ అంతా కలవాలి, కలిసి ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.